జై శ్రీమన్నారాయణ. Hindu Heritage ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారికి శస్త్రచికిత్సలు సైతం చేసి వైద్య సేవలు అందించే దేవ వైద్యులైన అశ్వినీ దేవతల గురించి తెలుసుకుందాం. వేదాల్లో అశ్వినీ దేవతలను ఆది వైద్యులు లేదా దేవతల వైద్యులు అని పిలుస్తారు. శారీరక మానసిక ఆరోగ్యానికి అశ్వినీ దేవతల అనుగ్రహం అమితమైనది. ఈ అశ్వినీ దేవతలు ఎవరు అనేది చూసినట్లయితే, అశ్వినీ దేవతలు సూర్య భగవానుని పుత్రులు. వీరు కవలలు. వీరి సోదరి ఉష. ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొల్పుతుంది. వీరు హిరణ్యవర్తం అనే సువర్ణ రథంపై ప్రయాణిస్తారు. ఈ రథానికి మూడు బలమైన తెల్లని గుర్రాలు కలిగి ఉంటాయి. వీటిని అదరశ్వాలు అంటారు. ఈ రథం మేఘాలపై వాయువేగంతో ప్రయాణిస్తుంది. వీరు వేగంగా రోగులను చేరుకొని వారికి వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. వైద్యశాస్త్రానికి అధిపతులైనటువంటి అశ్వినీ దేవతలు కుడి చేతితో అభయముద్రను, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథాన్ని ధరించి ఉంటారు. ఆరోగ్య బాధల నివారణకు వీరి అనుగ్రహం కోసం భక్తులు ప్రత్యేకంగా ఉపాసన చేస్తారు. అశ్వినీ దేవతల వైద్యశాస్త్ర మహిమను వేదాలలో వందకు పైగా సూక్తాలు ప్రశంసించాయి. వైద్యశాస్త్రంలో వీరిని ఆయుర్వేద మూలాధిపతులుగా భావిస్తారు. వీరు శరీరంలోని నరాలు, మర్మస్థానాలు, ప్రాణశక్తి సంచలన తత్వాన్ని నియంత్రించగలరు. అశ్విని దేవతలు అనేక రోగులను మంత్రశక్తితో, ఔషధ శక్తితో నయం చేసినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. ఓం అశ్విని కుమారాభ్య నమః అనేటువంటి శక్తివంతమైన అశ్విని దేవత మంత్రాన్ని నిత్యం జపించడం ద్వారా శరీరంలోని దోషాలను తొలగి ఆయురారోగ్యం లభిస్తుంది. శివరాత్రి, ద్వాదశి వంటి పవిత్ర రోజుల్లో వీరి పేరుతో పూజలు చేయడం అనేటువంటిది మిక్కిలి ఫలప్రదం. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్లను అనేక సమయాల్లో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లుగా పురాణాలు వర్ణిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా, అశ్విని దేవతలు మనిషికి ఆరోగ్యానికి దీర్ఘాయువుని ప్రసాదించేటువంటి ఆది వైద్యులు. వేదాల్లో వర్ణించినటువంటి ఈ వైద్య దేవతలు భక్తులను అనుగ్రహించి ఆరోగ్య సంపద ప్రసాదించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.